ఓకే అమ్మ తల్లి, thank you. ఇంకెవరన్నా ఏమన్నా చెప్పే పరిస్థితిలో ఉన్నారా? గ్రామానికి ఒక సందేశం, ఒక ఆలోచన. మీరు ఇచ్చిన పిటిషన్లన్నీ కూడా నేను ఎగ్జామిన్ చేస్తున్నా. ప్రతి ఒక్క పిటిషన్కి సమాధానం చెప్తాను. ఫిర్యాదులన్నీ కూడా మీకు ఏవైతే సాధ్యం, రా తమ్ముడు ఇట్రా, ఏ అతను రా, ఏవైతే ఆచరణ సాధ్యమో అన్నీ పూర్తి చేస్తాను. ఇంకా తమ్ముడు వచ్చి పైకి వచ్చి మాట్లాడు, పైకి రా, పైకి రా, ఏ పైకి రా, ఇట్రా. చెప్పు.
సార్ నా పేరు గంటూ సతీష్ బాబు సార్. మాకు ఉభయ గోదావరి జిల్లాలో మాకు ఇక్కడ నేను ఇంటర్ చదువుకున్నాను సార్.
నువ్వేం చదువుకున్నామా? చెప్పమా.
మాకు ఇష్ట గౌతమి గోదావరి మయంగా మా ఇక్కడ గోదావరి ఉందండి. ఇక్కడ జింకలు చాలా మట్టుకు వందల జింకలు ఉన్నాయండి. మరి గోదావరి వచ్చే సమయంలో ఆ జింకలు కొట్టుకుపోతున్నాయి, కొన్ని ఏమో కుక్కలు తినేస్తున్నాయి. ఆ జింకల్ని పరీక్షించాలని మేము చాలాసార్లు మా యొక్క నేను 5 ఛానల్లో పనిచేస్తున్నాను సార్. నేను రిపోర్టర్ కూడా అండి.
ఆ జింకలు ఎక్కడున్నాయి?
ఇక్కడ నారాయణ లంక, కేదార్లంక అని ఈ ప్రాంతంలోనే సుమారు 500-600 జింకలు ఉన్నాయి సార్. కృష్ణ జింకలు అండి, మన జాతి సింహం సారు జింకలు సారు.
కృష్ణ జింకలు
ఆ జింకలు కొట్టుపోతుందని మా యొక్క 5 ఛానల్లో కూడా చాలాసార్లు నేను
కాదు. ఈ కృష్ణ జింకల్ని ప్రొటెక్ట్ చేయాలంటే ఏం చేయాలి? ఏమైనా ఐడియా ఉందా నీకు?
అంటే నాకైతే లేదు సార్, మీ దృష్టిలో పెడుతున్నాను సార్. ఆ జింకలు రక్షించి ఇప్పుడు వచ్చే తరానికి అవి చూపిస్తారని.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి చూడ ప్రద్యుమ్న, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ప్రద్యుమ్న నీకే, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి చెప్పి కృష్ణ జింకలు ఉన్నాయి ఇక్కడ, అవి 500-600 ఉన్నాయి, దాన్ని ప్రొటెక్ట్ చేయాలి.
అదే 500-600 జింకలు ఉన్నాయి సార్.
అవసరమైతే ఈ ఏరియాలో అవి ప్రొటెక్ట్ చేసి రేపు రాబోయే టూరిజం స్పాట్స్లో ఇంటిగ్రేట్ చేస్తే దాన్ని ఏ విధంగా చేయగలుగుతారో వర్కౌట్ చేయండి.
సార్ ఇంకొకటి సార్, మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడాలని రాష్ట్ర తెలుగు రైతు అధికార ప్రతినిధి ఆకుల రామకృష్ణ గారు మేము కూడా చాలా నియోజకవర్గాలు తిరిగి మేము చాలా చేసాం సార్. మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మరి ఆయన కూడా మంచి ఏదైనా ఒక పదవి ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
ఓకే అమ్మ, ఓకే అమ్మ, నేను చూస్తాను, అన్నీ ఎగ్జామిన్ చేస్తున్నా, న్యాయం చేస్తాం.
మీ యొక్క బెస్ట్.
ఓకే, ఇట్రా తమ్ముడు. ఆలోచించాను, అది కూడా నిర్ణయం చేశాం. రాజ ముద్రతో మళ్ళీ పట్టాదారు పాసు పుస్తకాలకు మీకు ఇచ్చే బాధ్యత మాది. గవర్నమెంట్ ఎంబలం ఉండాలి తప్ప వ్యక్తుల పెత్తనం కాదు, వ్యక్తుల ఇష్ట అయిష్టాలు కాదు. ఇంకో పక్కన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చాడు. అది చూస్తే నాకే భయం వేస్తా ఉంది. నా భూమి కూడా నా పేరుతో ఉండదు ఆ చట్టంగా అమల్లోకి వస్తే. అలాంటి ఒక భయంకరమైన చట్టాన్ని తీసుకొచ్చాడు. ఆయన సాక్షిలో ఉండే గుమస్తాలు పెట్టుకుని మీ భూమి ఎవడికి కావాలంటే ఒకటి రాయిస్తే ఇంకా మీరు కోర్టుకు పోవాలంటే కూడా లేకుండా నేరుగా వానపల్లి నుంచి అమరావతి హైకోర్టుకు రావాలి.
ఎంతమంది వస్తారు హైకోర్టుకు అడుగుతున్నా. ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనలు మనందరి జుట్టు పట్టుకొని ఆడించాలనుకుంటే భగవంతుడు ఇప్పుడు అతన్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టే పరిస్థితికి వచ్చారు. అది చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అందుకే నిన్న మొన్న అంటున్నాడు, మీరు హోదా ఇవ్వలేదు కానీ ఆయనకు హోదా కావాలంట, ప్రతిపక్ష హోదా. ప్రజలు ఇస్తే వచ్చేది హోదా, ప్రజలు గెలిపిస్తే వచ్చేది పదవి. అట్లా కాకుండా దబాయిస్తేనో, నేరాలు చేస్తేనో, బెదిరిస్తేనో వచ్చేది కాదు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి తప్పుడు పనులతో వచ్చే పరిస్థితికి వచ్చాడు. సామాజిక పింఛన్లు, నేను దానికి ఒక పేరు కూడా పెట్టా, పేదల సేవలో మొదటి తారీఖు. ప్రతి ఒక్క ఆఫీసరు, ప్రతి ఒక్క పాలిటీషియన్ మొదటి తారీఖున దర్శనం చేసుకోవాల్సింది పేదవాళ్ళని దర్శనం చేసుకోవాలి, వాళ్లకు పింఛన్ ఇవ్వాలి. 3,000 రూపాయల పింఛనుంటే ఒకేసారి 4,000 రూపాయలు పింఛను పెంచిన పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ రోజు అన్నారు ఈ పింఛను ఇవ్వాలంటే వాలంటీర్లు ఉండాలని, వాలంటీర్లు లేకుండా ఉన్నారని దగ్గర దగ్గర మంచి మేలో జూన్లో మీరు చూస్తే 35 మందిని చంపేశారు ముసలి వాళ్ళని ఎండలో తిప్పి తిప్పి. నేనన్నా ఒక గంట నాకు అధికారం ఉంటే ఏం చేస్తానో చేసి చూపిస్తానని చెప్పి ఈరోజు మీరు చూశారు, తొలి రోజే 99% పింఛన్లు ఇచ్చాం వాలంటీర్లు లేకుండా ప్రభుత్వ యంత్రాంగంతో. అవునా కాదా? అసాధ్యమని చెప్పి మాయ మాటలు చెప్పారు, అది సుసాధ్యం చేశాం. నేను అందుకని ఎవరైతే వికలాంగులు ఉన్నారో 3,000 నుంచి 6,000 చేశాం. ఇంకో పక్క కొంతమంది పాపం జీవితాంతం సఫర్ అవుతూ ఎయిడ్స్ వచ్చినా కిడ్నీ పోయినా అవస్థ పడితే వాళ్ళకి 10,000 ఇచ్చాం. కొంతమంది లేచి తిరగలేని వాళ్ళకి 15,000 రూపాయలు నెలకు పింఛనిచ్చిన పార్టీ ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను. 15,000 ఇస్తున్నాం, ఎందుకంటే వాళ్ళు తిరగరు, వాళ్ళకు సేవ చేయాలి, వీళ్ళకు కూడా కూలిపోతుంది. అలాంటప్పుడు వీళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో 15,000 ఇచ్చాం. నేను ఒకటే చెప్తున్నా, భవిష్యత్తులో కూడా మొదలు తారీఖున మీకు అందరికీ పింఛన్లు ఇస్తాం. తమ్ముడు డబ్బులు వస్తే అన్నీ మీకే ఇచ్చేస్తా, నేను సంపాదించేది కష్టపడి మీకోసరమే. సంపద సృష్టిస్తా, ఆ సంపద పేదవాళ్లకు పంచుతానే ఉంటా, అలు పెరగని పోరాటం చేస్తాం దీనికోసం, ఇందులో రాజీ లేదు. అదే మాదిరిగా మీరు ఒక్కసారి ఆలోచిస్తే మా ఉద్యోగస్తులు కూడా మొదటి తారీఖు జీతాలు ఇచ్చాం. ఒకప్పుడు ఉద్యోగస్తులకు జీతాలు వచ్చేటివి కాదు.
పెన్షనర్లకి పెన్షన్ వచ్చేది కాదు. ఈరోజు అసాధ్యం అనుకున్న పనుల్ని సాధ్యం చేశాం. ఒకేసారి 100 క్యాంటీన్లు పెట్టాం. ఈ నెలలో మిగిలిన క్యాంటీన్లు పెడతాం. అక్టోబర్లో మొత్తం సెప్టెంబర్లో పెట్టి 203 క్యాంటీన్లు పెట్టి 5 రూపాయల పూటకి 3 పూటలు కలిస్తే 15 రూపాయలకి పేదవాడికి కడుపు నిండా తిండి పెట్టే బాధ్యత మాదని మరొక్కసారి హామీ ఇస్తున్నా. చాలామంది దాతల ముందుకు వచ్చారు. ఒక్కొక్కరైతే కోటి రూపాయలు దానం ఇస్తున్నారు, విరాళాలు ఇస్తున్నారు. ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి అన్నదానం ఒక్క పైసా పెట్టుబడి లేకుండా ఈరోజు దాతలు ఇచ్చిన డబ్బులతో మళ్ళా వడ్డీ వస్తూ ఉంది, ఇంకా పెరుగుతూ ఉంది. 1 లక్ష మందికి భోజనం పెట్టినా అలు పెరగకుండా కార్యక్రమం ముందుకు పోయే పరిస్థితికి వచ్చింది. ఇంకో పక్క స్కిల్ డెవలప్మెంట్ చేస్తున్నాం. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ, ఎక్కువ వాళ్ళందరినీ కోరుతున్నా, వానపల్లిలో చదువుకున్న యువత చాలామంది ఉన్నారు. కానీ ఉద్యోగం కావాలంటే కొన్ని నైపుణ్యాలు కూడా కావాలి. ఆ నైపుణ్యాన్ని మనం నేర్చుకోవాలి. అది నేర్చుకుంటే మీ ఆదాయం రెట్టింపు కానీ ఎక్కువ ఆదాయం వచ్చే పరిస్థితి వస్తుంది. అందులో అనేక రకాలుగా ఉంటాయి. నేను ఒకసారి స్కిల్ సెన్సస్ చేసి అందరి యొక్క నైపుణ్యాన్ని ఏ విధంగా పెంచాలి, ఎలాంటి నైపుణ్యాలు భవిష్యత్తుకు అవసరం, అలాంటి కార్యక్రమాలు కూడా ఆలోచిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడనే ఇంకొక మాట కూడా మీకు చెప్పాలి. ఈరోజు టెక్నాలజీ వచ్చింది. మా చెల్లెమ్మ అయితే మొత్తం రికార్డ్ చేస్తూ ఉంది, మొత్తం మీటింగ్ అంతా రికార్డ్ చేస్తుంది అక్కడ కూర్చొని నిలబడుకొని. ఇలాంటి వాళ్ళు ఫోటో కావాలంటే సెల్ఫీలు తీసుకుంటున్నారు. అదే మరిగా అనేక విధాలుగా బెనిఫిట్స్ వచ్చాయి. టెక్నాలజీ ఏ లెవెల్కి వెళ్ళిందంటే, మీ ఊర్లో ఎక్కడైనా దోమ ఉంది అంటే ఆ దోమను చూసి ఆ దోమ పైనే మందు కొట్టి చంపే పరిస్థితికి వస్తూ ఉంది, నివారించే పరిస్థితికి వస్తూ ఉంది. ఈరోజు మీ పొలంలో ఏదైనా పొలంలో పంట ఉంటే పంటకు తెగులు వచ్చిందా లేదా మీకు తెలియకపోతే ఒక యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆ పంట ఫోటో తీసి పెడితే తెగులుందో లేదో చెప్తుంది. తెగులుందని చెప్తే పొలమంతా మందు కొట్టకుండా ఎక్కడ తెగులుందో అక్కడనే డ్రోన్ పంపిస్తే అక్కడనే మందు కొట్టి దాన్ని కంట్రోల్ చేసే పరిస్థితి వస్తుంది. అంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు మనం తినే పంట ఎరువుల పంట, లేకపోతే క్రిమి సంహారక మందులు వేసి అదంతా కూడా మనం తింటున్నాం. అంటే మెడిసిన్స్ అన్నీ మన కడుపులోకి పోతున్నాయి. ఇలాంటి కానీ వస్తే ఇప్పటికే మీరు చూస్తున్నారు, నేను ప్రకృతి సేద్యం కోసం ముందుకు పోయాను. 12 లక్షల ఎకరాల్లో ఈరోజు ప్రకృతి సేద్యం జరుగుతూ ఉంది. ఈ 5 ఏళ్లలో 20 లక్షల మంది రైతులు 50 లక్షల